మిట్టపల్లి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేస్తానని సర్పంచ్ అభ్యర్థి చింతల శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో నామినేషన్ సమర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. అలాగే ప్రభుత్వ పథకాలను అర్హులందరికీ అందేలా చూస్తానని, సర్పంచ్ ఎన్నికల్లో తనకు అన్ని వర్గాల ప్రజలు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఆయన వెంట మాజీ సర్పంచ్ పయ్యావుల రాములు, సీనియర్ నాయకులు కేకే మల్లేశం, పలువురు గ్రామస్తులు ఉన్నారు.
ఈరోజు మిట్టపల్లి గ్రామంలో చింతల శ్రీనివాస్ అలియాస్ తిరుపతి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నా ముఖ్య ధ్యేయం ఏంటంటే మిట్టపల్లి గ్రామ ప్రజలందరికీ నా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమనగా, మిట్టపల్లి అభివృద్ధి విషయంలో గ్రామ ప్రజలందరూ తోడ్పడి పద్నాలుగో తేదీన ఓటింగ్లో ఖచ్చితంగా మీరు నన్ను అభ్యర్థిగా ఎన్నుకొని నాకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను. నన్ను గెలిపిస్తే మిట్టపల్లి అభివృద్ధి విషయంలో యువత ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ప్రైవేట్ సెక్టార్లలో కానీ అన్ని విషయాలలో మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాను, ఖచ్చితంగా చెప్తున్నాను. యువత మత్తు పానీయాలకు బానిస కాకుండా కానీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క యువత రోడ్డు మీద తిరగకుండా నేను అందరికీ పని కల్పించే విధంగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పారిశుద్ధ్య విషయము, మోరీలు, సీసీ రోడ్లు, ప్రతి విషయంలో వీధి దీపాలు, అన్ని విషయాలలో నేను ముందు ముందుండి నడిపించి నేను మంచి నాయకునిగా పేరు తెచ్చుకొని మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీ మీకు సేవ చేసుకుంటానని ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఓటు విషయంలో ఆలోచించి ఓటు వేస్తే నేను ఐదు సంవత్సరాలు మీకు వెన్నంటే ఉండి పనిచేసి మీకు అభివృద్ధి విషయంలో తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.